హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతోటి షేర్ చేసుకుంటున్నానండి. ఈ రెసిపీ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బీపీ షుగర్ కంట్రోల్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే బెస్ట్ రెసిపీ అండి. రెగ్యులర్గా ఇది తీసుకున్నారంటే మంచి వెయిట్ లాస్ అనేది ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు జస్ట్ ఒక 10 నిమిషాల్లో ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి 1/3 కప్పు వరకు సజ్జ పిండి తీసుకోవాలండి. ఈ పిండి మనకి సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఆ తర్వాతకి పావు కప్పు వరకు బొంబాయి రవ్వ అంటారు కదండి, అదే ఉప్మా రవ్వ తీసుకోవాలండి. అలాగే ఇందులోకి రుచికి సరిపోయేంత వరకు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిర్చిని 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నానండి. అలాగే తరిగి పెట్టుకున్న ఆనియన్స్ 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సొరకాయ తురుము అండి. ఇక్కడైతే నేను హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. సొరకాయ తురుము తీసుకోవడం వల్ల చాలా యూజెస్ అయితే ఉంటాయండి. ఇలా సొరకాయ తురుము వేసుకున్న తర్వాతకి ఇందులోకి సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర అండ్ కరివేపాకు వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. సొరకాయ తురుములో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి పిండి సగం కలిసిపోతుందండి. ఆ తర్వాతకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం దోశ పిండి అయితే ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు కలుపుకోవాలన్నమాట. సొరకాయ వల్ల యూజెస్ చాలా ఉంటాయి. వెయిట్ లాస్లో చాలా ఉపయోగపడుతుందండి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి మనం రెగ్యులర్గా తీసుకున్నా కూడా మంచి యూజెస్ అనేది ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే సొరకాయ తురుములో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుందని చెప్పాను కదా, అందుకనే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనకు గంటె జారుడుగా ఉండే విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే మనకి పర్ఫెక్ట్ ఊతప్పం అనేది వస్తుందండి. ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాతకి ఎక్కువసేపు నానబెట్టొద్దండి. అలా నానబెట్టామంటే ఊతప్పం మెత్తగా వస్తుంది. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. కలిపిన వెంటనే పక్క పెట్టేసుకొని ఒక కడాయిలోకి కొద్దిగా ఆయిల్ అండి లైట్గా వేసేసుకోవాలి. జస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాతకి ముందుగా కలిపెట్టిన సజ్జ పిండి ఉంది కదా, ఆ పిండిని ఇక్కడ నేను 2 గంటల వరకు తీసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాతకి సన్నగా తరిగి పెట్టిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర పైన చల్లుకోవాలి. మెయిన్ టేస్ట్ వచ్చేదంటే ఈ ఆనియన్స్ వల్లనే అండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. ఊతప్పం టేస్ట్ ఉంది డబుల్ చేస్తుంది అనమాట. ఆ తర్వాతకి ఇందులోకి కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను. ఇన్కేస్ మీకు ఆయిల్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి. ఈ ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చు, అది కంప్లీట్గా ఆప్షనల్ అనమాట.
ఇప్పుడు ఈ ఊతప్పాన్ని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఇలా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. ఒకవైపు చక్కగా గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాతకి ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా మంచిగా కాలిపోయేంత వరకు మనం ఈ ఊతప్పాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ జస్ట్ ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. లోపల వరకు చక్కగా కుక్ అయిపోయి ఎక్కడ పిండి అనేది ఉండదన్నమాట. సో ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాతకి తీసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇదే విధంగా మిగతా అన్నిటినీ వేసేసుకొని కొన్ని నచ్చిన కర్రీస్ తోటి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sajja pindi uthappam అనేది రెడీ అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, instant breakfast అనమాట. అలాగే డయాబెటీస్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినేయచ్చు. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినేయచ్చండి. ఇన్ కేస్ మీరు పిల్లలకు పెట్టేటప్పుడు అయితే పచ్చిమిర్చిని స్కిప్ చేయండి, వాళ్ళు తినేటప్పుడు మధ్యలో కారం తగిలి తినరు సరిగా. సో అంతే అండి, సింపుల్గా sajja pindi uthappam అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి మోర్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.